Delhi liquor scam దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన ఈ స్కామ్లో ఇప్పటికే పలువురు రాజకీయ ప్రముఖులు తీహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. కొత్తగా అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ పార్టీ అధినేత, ఈయన్ను కూడా జ్యుడిషియల్ కస్టడీకి అప్పగిస్తూ తీహార్ జైలుకు జైల్లో రిమాండ్ విధించాల్సిందిగా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు. ఏప్రిల్ పదహైదవ తేదీ వరకు రిమాండ్ ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది కోర్టు. వారం రోజులుగా ఈడీ కస్టడీలో ఉన్న ఆయనకు ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో తీహార్ జైలుకు తరలిస్తున్నారు అధికారులు. సీఎం హోదాలో తీహార్ జైలుకు వెళుతున్న మొదటి సీఎంగా కేజ్రీవాల్ రికార్డ్ నెలకొల్పారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ను మార్చి ఇరవై నాలుగున ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. సోమవారంతో ఈడీ కస్టడీ ముగియడంతో ఆయనను కోర్టులో హాజరుపరిచారు అధికారులు. దీంతో కేజ్రీవాల్కు పదహైదు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ కోర్టు తీర్పు వెల్లడించింది. Liquor policy money laundering case దర్యాప్తునకు కేజ్రీవాల్ సహకరించడం లేదని, తప్పించుకునే సమాధానాలు చెబుతున్నారంటూ కోర్టుకు తెలిపింది ఈడీ. కేజ్రీవాల్ తన డిజిటల్ పరికరాల పాస్వర్డ్స్ కూడా ఇవ్వలేదని, విచారణ ఇంకా చేయాల్సి ఉందని కోర్టుకు తెలిపింది ఈడీ. అయితే కేజ్రీవాల్ తన తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు అన్నింటి వాడుతూ ఈ కేసు నుంచి బయటపడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పింది ఈడీ. అయితే కేజ్రీవాల్ను బయటకు వదిలిపెడితే నిందితుల్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తారు, అందులో అయితే సందేహం లేదంటూ చెప్పుకొచ్చారు ఈడీ. కేజ్రీవాల్ తప్పించుకునే సమాధానాలు, నాకు తెలియదు అన్న సమాధానాలు మాత్రమే ఇచ్చారంటూ ఈడీ కోర్టుకు రిపోర్ట్ ఇచ్చింది. ఈడీ ఇంట్రాగేషన్లో అడిగిన క్వశ్చన్లను రికార్డ్ చేసి కోర్టులోని జడ్జి ముందర వినిపించారు ఈడీ అధికారులు. అయితే అరవింద్ కేజ్రీవాల్ చెప్పిన సమాధానాలు తప్పించుకునే రీతిలో ఉన్నాయి తప్పనిచ్చి ఈడీకి పూర్తి స్థాయిలో సహకరించి సమాధానాలు చెప్పినట్టు లేవని ఈడీ వాదనను పరిగణలోకి తీసుకుంది కోర్టు. సీఎం కేజ్రీవాల్కు ఏప్రిల్ పదహైదవ తేదీ వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఇదే సమయంలో తీహార్ జైల్లో ప్రత్యేక ఆహారం, మందులు, పుస్తకాలు, మతపరమైన లాకెట్లను కలిగి ఉండడానికి అనుమతి కోరుతూ అప్లికేషన్ దాఖలు చేసిన కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు భగవద్గీత, రామాయణం, భగవద్గీత యథావిధి సంపుటి, how prime ministers decide వంటి పుస్తకాలను జ్యుడిషియల్ కస్టడీలో చదవడానికి కోర్టును అనుమతి కోరారు కేజ్రీవాల్ తరపు లాయర్లు. The secret అనే పుస్తకం కోసం ప్రత్యేకంగా దరఖాస్తు పెట్టుకోవడానికి కేజ్రీవాల్ న్యాయవాది కోర్టుకు దరఖాస్తు పెట్టుకున్నారు. దీనిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది కోర్టు.